మన స్టూడెంట్స్, యూత్, చిన్న పెద్ద అందరు కలిపి త్రాగడం మొదలుపెట్టేశారు. ఎక్కడ చూసినా సరే గంజాయి కన్జంప్షన్ అనేది ఎక్కువైపోయింది. దానివల్ల ఇప్పుడు మన క్రైమ్ రేటు, నేరాలు చాలా ఎక్కువైపోయాయి. కొన్నాళ్ళకి గంజాయిని తాగి ఒకరికొకరు కొట్టుకొని సొసైటీని అంతటిని డ్యామేజ్, రేపులు, మర్డర్లు, దొంగతనాలు. ఇక సొసైటీ ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు పిక్చర్ ఆలోచించండి, ఇమేజ్ చేయండి. ఇలా దీన్ని వదిలేసినట్లయితే మనము క్రాప్ని తొలగించాలి. అప్పుడు కొంతమంది పోలీసులు, తర్వాత మొత్తం అవేర్నెస్ క్యాంపులు పెట్టి, లోకల్ విఆర్ఓ, సివితో వాళ్ళతో, తర్వాత పంచాయతీ వాళ్ళతో క్రాప్ అంతటిని కొట్టడం జరిగింది. చాలా తక్కువ, మ్యాక్సిమం క్రాప్ అనేది ఇంకా తగ్గింది. ఇప్పుడు ఏం చేసామంటే, ఎవరైతే క్రాప్ పంట పండిస్తారో వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది. ఫారెస్ట్ ల్యాండ్ అయితే ఫారెస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఏమైనా వచ్చినట్లయితే అవి కలెక్టరేట్కి లెటర్ పెట్టి ఆపించడం జరిగింది. ఆ క్రాప్ తగ్గిన తర్వాత.